విద్యాభివృద్ధికి మండల ఉపాధ్యాయులందరినీ ప్రోత్సహిస్తూ విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను విజయవంతం అయ్యేలా కృషి చేస్తామని మండల విద్యాధికారి బి సైదులు తెలిపారు. బుధవారం జగదేవపూర్ మండల నూతన విద్యాధికారిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలోని జగదేవపూర్ మండలాన్ని విద్యాభివృద్ధిలో ఉపాధ్యాయుల కృషితో నెంబర్ వన్ ఉండేలా పనిచేస్తామన్నారు. ఉపాధ్యాయులు సమయపాలన పాటిస్తూ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేలా క్రమశిక్షణతో పనిచేయాలని పేర్కొన్నారు.
నా పేరు Bollikonda Saidulu, government high school Jagdevpur grade two head మాస్టర్గా చేస్తున్నాను. ఈ రోజున జగదేవ్పూర్ మండల ఎంఈఓగా బాధ్యతలు స్వీకరించాను. ఈ మండల విద్యా అభివృద్ధికి మండలంలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ప్రభుత్వం అందించేటువంటి కార్యక్రమాలన్నింటినీ పిల్లలకి చేరేలా, పిల్లల్లో ఉన్నటువంటి అర్హతలు వాటన్నిటిని బట్టి వాళ్ళకి నేర్పరితనం పెంచే విధంగా, అదేవిధంగా సబ్జెక్టులలో కూడా ప్రతి టీచర్ కూడా పిల్లవాళ్ళకి కనీస సామర్థ్యాలు వచ్చే విధంగా కృషి చేయటంలో నా వంతు ప్రయత్నిస్తాను. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి సదుపాయాలకు కానీ, తర్వాత ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కానీ సామరస్యపూర్వకంగా అన్నింటినీ పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను. తర్వాత మండలంలో ఉన్న ప్రతి ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం అప్పచెప్పినటువంటి ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసి మండలంలో మంచి పేరుని తీసుకొస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. జగదేవ్పూర్ మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ మండలంలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అంతా కూడా నిబద్ధతతోటి పనిచేస్తూ ఉండటం నేను గమనించాను. కాంప్లెక్స్ హెచ్ఎంగా నాకు గత రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి టీచర్ల యొక్క పనితనం, నేర్పరితనం అంతా కూడా నేను తెలుసుకొని ఉన్నాను కాబట్టి నా టీచర్ల పైన అందరిపైన నమ్మకం ఉంది. అదేవిధంగా ఈ మండలంలో ప్రతి కార్యక్రమంలో కూడా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కటి క్రమశిక్షణతోటి పాల్గొని అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారని చెప్పేసి, వారికి ఆ విధంగా చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. మండలంలో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేలా చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని నాకు ఈ అవకాశం కల్పించినటువంటి DO గారి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఆర్జేడి సత్యనారాయణ రెడ్డి గారికి, మరియు నాతో ఇక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మండలంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా నా తోటి ప్రధాన ఉపాధ్యాయులు అందరికీ కూడా నా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ thank you.